స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లను ఇరవై శాతం నుండి నలభై రెండు శాతం పెంచాలని, గత మూడు సంవత్సరాల ఫీజు బకాయిలు నాలుగు వేల ఐదు వందల కోట్లు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవైన చెలో కలెక్టరేట్ మండల ఆఫీసులో ముట్టడికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. ఆదివారం రాష్ట్ర సంఘం కోర్ కమిటీ సమావేశం అధ్యక్షులు ఎర్ర సత్యం అధ్యక్షతన సమావేశం విద్యానగర్లోని బీసీ భవన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా కులగణన చేయడం లేదని, ఎన్నికల వాగ్దానం ప్రకారం బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచలేదని మండిపడ్డారు.
గారి నేతృత్వంలో రేపు ఇరవయో తారీఖు చలో కలెక్టరేట్ని పిలుపునియడం జరిగింది. నియోజకవర్గాల్లో ఎంఆర్ఓ ఆఫీసులు, అదేవిధంగా డిస్టిక్లో కలెక్టర్ ఆఫీసులను ముట్టడించాలని చెప్పి కులగణన చేపట్టాలని, ఎందుకంటే ప్రభుత్వము బీసీల బీసీల గణన అని చెప్పి పక్కదోవ పట్టించే ప్రమాదం ఉంది. కులాల వారీగా లెక్కలు తీసి ఏ కులంలో ఎంతమంది ఎడ్యుకేటెడ్, ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది గొర్రెల కాపరి, ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు, ఎంతమంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు, ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగస్తులలో ఉన్నారు అని చెప్పి, ఎంతమంది రౌడీలుగా ఉన్నారు, ఎంతమంది నక్సలైట్గా తయారయ్యారు, ఎంతమంది నిరక్షరాస్యులుగా తయారయ్యారు అనేది మొత్తము
తిండి లేని తిండి లేని.
తిండి లే ఎంతమంది తిండి లేకుండా తిప్పలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు అనేది ఇవన్నీ లెక్కల ద్వారా బయటపడతాయి. కాబట్టి ఈ లెక్కలు తీయమని మేము డిమాండ్ చేస్తున్నాం తప్ప, ఎందుకంటే రాష్ట్రపతి పదవులు అడుగుతలేం, ప్రధానమంత్రి పదవులు అడుగుతలేం, ముఖ్యమంత్రి పదవులు అడుగుతలేం. పిల్లులకు కుక్కలకు.